దీక్ష వహించిన కొలది దీనులనెందరిగాచితో జగద్రక్షక తొల్లియా ద్రుపదరాజతనూజ తలంచినంతనే అక్షయమైన వల్వలిడి తక్కట నామొర చిత్తగించి ప్రత్యక్షముగావవేమిటికి దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Valmiki Ramayanam బాలకాండ షట్పంచాశ సర్గ 56వ సర్గ. బ్రహ్మతేజోబలం ముందు విశ్వామిత్రుని ఓటమి. శతానంద మహర్షి శ్రీరామచంద్రునితో విశ్వామిత్ర మహర్షి చరిత్ర గురించి ఇంకా ఇలా చెబుతున్నాడు. ఏవముక్తో వసిష్ఠేన విశ్వామిత్రో మహాబలః ఆగ్నేయమస్త్రముక్షిప్య తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్. బ్రహ్మదండం సముత్క్షిప్య కాలదండమివాపరం. వసిష్ఠో భగవాన్ క్రోధాదిదం వచనమబ్రవీత్. క్షత్రబంధోస్థితోస్మ్యేష యద్బలం తద్విదర్శయ నాశయామ్యద్యతే దర్పం శస్త్రస్య తవ గాధిజ. క్వచ తే క్షత్రియబలం క్వచ బ్రహ్మబలం మహత్ పశ్య బ్రహ్మబలం దివ్యం మమ క్షత్రియపాంసన. వశిష్ఠుని మాటలకు విశ్వామిత్రుడు నీవు నన్నేమీ చేయలేవన్నట్లుగా ఆగ్నేయాస్త్రమును వశిష్ఠ మహర్షిపైకి ప్రయోగించాడు. పూజనీయుడైన వశిష్ఠుడు కాలదండములా ఉన్న బ్రహ్మదండమును పైకెత్తి పట్టుకుని, ఓ దుష్టక్షత్రియుడా, ఏది నీ బలము చూపు. ఇప్పుడే నీ అస్త్రశస్త్రాలను, నీ గర్వాన్ని అణిచివేస్తాను. నీ క్షత్రియ బలమెక్కడా? గొప్పదైన బ్రహ్మబలమెక్కడా? మహాదివ్యమైన నా బ్రహ్మబలమును ఎదుర్కొని నీవు నిలువలేవు అని అన్నాడు. తస్యాస్త్రం గాధిపుత్రస్య ఘోరమాగ్నేయముద్యతం బ్రహ్మదండేన తచ్ఛాంతమగ్నేర్వేగ ఇవాంభసా వారుణం చైవ రౌద్రం చ ఐంద్రం పాశుపతం తథా ఐషీకం చాపి చిక్షేప కుపితో గాధినందనః. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఆగ్నేయాస్త్రము నీటితో ఆర్పివేయబడ్డ అగ్నిజ్వాల మాదిరిగా బ్రహ్మదండము ముందు వ్యర్థమైపోయింది. విశ్వామిత్రుడు కోపంతో జ్వలించిపోతూ వారుణాస్త్రం, రౌద్రాస్త్రం, ఐంద్రాస్త్రం, పాశుపతాస్త్రం, ఐషికమనే అస్త్రాలు ప్రయోగించాడు. అవన్నీ బ్రహ్మదండంలో కలిసిపోయాయి. మానవం మోహనం చైవ గాంధర్వం స్వాపనం తథా జృంభణం మాదనం చైవ సంతాపన విలాపనే శోషణం దారణం చైవ వజ్రమస్త్రం సుదుర్జయం బ్రహ్మపాశం కాలపాశం వారుణం పాశమేవ చ పైనాకస్త్రం చ దయితిం శుష్కార్ద్రే అశనీవుభే దండాస్త్రమథ పైశాచం క్రౌంచమస్త్రం తథైవ చ ధర్మచక్రం కాలచక్రం విష్ణుచక్రం తథైవ చ వాయువ్యం మదనం చైవ అస్త్రం హయశిరస్తదా శక్తిద్వయం చ చిక్షేప కంకాళం ముసలం తథా వైద్యాధరం మహాస్త్రం చ కాలాస్త్రమధదారుణం త్రిశూలమస్త్రం ఘోరం చ కాపాలమధ కంకణం ఏతాన్యస్త్రాణి చిక్షేప సర్వాణి రఘునందన. విశ్వామిత్రుడు భయంకరమైన మానవ మోహన గాంధర్వ స్వాపన జృంభణ మాదన సంతాపన విలాపన శోషణ దారణ వజ్రాస్త్రములను, బ్రహ్మపాశ వరుణపాశములను, పైనాక దయితాస్త్రములను, శుష్కము ఆర్ద్రము అను రెండు వజ్రములను, దండ పైశాచ క్రౌంచాస్త్రములను, కంకాళ ముసలము అను రెండు శక్తులను, వైద్యాధర కాల త్రిశూల కాపాల కంకణాస్త్రములను ప్రయోగించెను. వసిష్ఠే జపతాం శ్రేష్ఠే తదద్భుతమివాభవత్ తాని సర్వాణి దండేన గ్రసతే బ్రహ్మణః సుతః. వశిష్ఠుని బ్రహ్మదండము ఆ దివ్యాస్త్రములన్నింటినీ మింగివేసింది. ఆ అస్త్రములన్నీ వ్యర్థమైపోగా విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించటానికి పూనుకున్నాడు. తేషు శాంతేషు బ్రహ్మాస్త్రం క్షిప్తవాన్ గాధినందనః తదస్త్రముద్యంతం దృష్ట్వా దేవాః సాగ్నిపురోగమాః దేవర్షయశ్చ సంభ్రాంత గంధర్వాః సమహోరగాః త్రైలోక్యమాసీత్ సంత్రస్తం బ్రహ్మాస్త్రే సముదీరితే. తదప్యస్త్రం మహాఘోరం బ్రాహ్మం బ్రాహ్మేణ తేజసా వశిష్ఠోగ్రసతే సర్వం బ్రహ్మదండేన రాఘవ. బ్రహ్మాస్త్రము ప్రయోగం చేశాడు విశ్వామిత్రుడు. అది చూసి దేవతలు, దేవర్షులు, గంధర్వులు, ఉరగులు కలత చెందారు. బ్రహ్మాస్త్ర ప్రయోగంతో ముల్లోకాలు బాధకు గురయ్యాయి. వశిష్ఠుడు బ్రహ్మతేజ ప్రభావంతో బ్రహ్మదండమును చేతధరించి ఆ అత్యంత భయంకర బ్రహ్మాస్త్రమును మహారూపముతో నోరు తెరిచి దానిని మింగివేశాడు. బ్రహ్మాస్త్రం గ్రసమానస్య వసిష్ఠస్య మహాత్మనః త్రైలోక్యమోహనం రౌద్రం రూపమాసీత్ సుదారుణం. రోమకూపేషు సర్వేషు వసిష్ఠస్య మహాత్మనః మరీచ్య ఇవ నిష్పేతురగ్నేర్ధూమకులార్చిషః. ప్రాజ్వలద్బ్రహ్మదండశ్చ వసిష్ఠస్య కరోద్యతః విధూమ ఇవ కాలాగ్నిర్యమదండ ఇవాపరః. ఆ బ్రహ్మాస్త్రమును మింగుతున్నప్పుడు వశిష్ఠ మహర్షి ఆకారం రౌద్రమై అతి భయంకరమై ముల్లోకాలను నిశ్చేష్టులను చేసింది. మహనీయుడు వశిష్ఠుని శరీరము నుండి ధూమముతో కూడిన జ్వాలలు అగ్ని కిరణాల మాదిరిగా ప్రజ్వలించాయి. వశిష్ఠుని చేతిలో ఉన్న బ్రహ్మదండము పొగలేని కాలాగ్నిలా జ్వలించింది. తతోస్తు వన్మునిగణా వశిష్ఠం జపతాం వరం అమేయం తే బలం బ్రహ్మంస్తేజో ధారయ తేజసా.
నిగృహీతస్త్వయా బ్రహ్మన్ విశ్వామిత్రో మహాతపాః ప్రసీద జపతాం శ్రేష్ఠ లోకాః సంతు గతవ్యధాః. అప్పుడు మునిగణాలు మహాతపస్వి అయిన వశిష్ఠునితో, మహర్షి, నీ తేజస్సు నీ యందే నిగ్రహింపుము. నీవు తపశ్శాలి అయిన విశ్వామిత్రుని నిగ్రహించావు. లోకములను అనుగ్రహింపుము. లోకమంతా బాధకు గురవుతోంది అన్నారు. ఏవముక్తో మహాతేజాః శమం చక్రే మహాతపాః విశ్వామిత్రోపి నికృతో వినిశ్వస్యేదమబ్రవీత్. ధిగ్బలం క్షత్రియబలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతాని మే తదేతత్సమావేక్ష్యాహం ప్రసన్నేంద్రియమానసః తపో మహత్సమాస్థాస్యే యద్వై బ్రహ్మత్వకారణం. ఆ మాటలకు మహాతపస్వి అయిన వశిష్ఠుడు శాంతించాడు. భంగపాటు పొందిన విశ్వామిత్రుడు నిట్టూరుస్తూ, ఛీ, క్షత్రియ బలమేమి బలము, బ్రహ్మతేజమే నిజమైన బలము. ఒక్క బ్రహ్మదండము నా అస్త్రాలన్నీ మింగివేసింది అని ఆలోచిస్తూ, ఇక నేను మనస్సును ఇంద్రియములను నిర్మలంగా ఉంచుకొని బ్రహ్మత్వము కొరకు తపస్సు చేస్తాను అని నిశ్చయించుకున్నాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 56 Sarga. ఇది శ్రీమద్ ramayanam బాలకాండనందలి 56వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.